హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఇక అమరేంద్ర పిల్లల్ని అయితే కాపాడతారు. అమరేంద్ర జేడి చేసిన ఆపరేషన్ అయితే సక్సెస్ఫుల్ అవుతుంది. ఇక ఒక్కసారిగా పిల్లలందరూ బయటకు వస్తారు. అందరూ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు. మిస్సమ్మ చూస్తూ ఉంటుంది అమర్ కోసము పిల్లల కోసము. పిల్లలు వచ్చేసి మిస్సమ్మను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు. అది చూసిన అమర్ చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇక మిస్సమ్మ వచ్చేసి అక్కడ నుంచి పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. ఇక పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత పిల్లలు వాళ్ళ రూమ్లో ఫ్రెష్ అవుతారు. ఇక మిస్సమ్మ నెక్స్ట్ డే వచ్చేసి వాళ్ళ అత్తమ్మ మామయ్యలకి చాయ్ పెట్టి చాయ్ తీసుకొని ఇస్తుంది. చాయ్ తీసుకొని తర్వాత మిస్సమ్మ వాళ్ళ అత్తమ్మ మామలు అంటారు, అమ్మ పిల్లలు నిన్న జరిగిన దానికి చాలా భయపడ్డారు కదా అని చెప్పేసి అని అంటారు. అప్పుడు మిస్సమ్మ అంటుంది, కానీ వాళ్ళు నిన్న భయపడ్డారు కానీ రాత్రి అదంతా పనుకున్న తర్వాత అదంతా మర్చిపోయారు, ఇప్పుడు వాళ్ళకి ఏమీ లేదు అలాంటిది అని చెప్పేసి అని అంటుంది. కానీ వాళ్ళ మావయ్య మాత్రం, అదేనమ్మా ఎంత మర్చిపోయినా సరే లోపల భయం అనేది ఉంటుంది కదా, బయటకు చెప్పలేరు అని ఏదో చెప్పబోతాడు. కానీ మిస్సమ్మ మాత్రం, కానీ అదేమి లేదండి, పిల్లలు మాత్రం చాలా హ్యాపీగా ఉన్నారు, అందరూ వింటుంటే విన్నాను నేను అని చెప్పేసి అని అంటుంది. ఇక కోపం వచ్చిన వాళ్ళ మామయ్య చిర్రెత్తిపోయి, అదేంటమ్మా నేను చెప్పేది వినవా నువ్వు పూర్తిగా, కానీ కానీ అని చెప్పేసి నువ్వే మాట్లాడతావు అని చెప్పేసి మిస్సమ్మపై అరుస్తాడు. మిస్సమ్మ భయంతో ప్లేట్ కింద పడేస్తుంది. అప్పుడు ఏం చేయాలో చెప్పండి మామయ్య అన్నప్పుడు, పిల్లల్ని పిక్నిక్ తీసుకోమని తీసుకెళ్ళమని అమర్తో నువ్వే చెప్పాలి, అది భార్యగా నీ బాధ్యత అని చెప్పేసి ఆర్డర్ అయితే వేస్తాడు. ఇక అది ఒక పక్క వింటున్న మనోహరి తాను అమర్ని మిస్సమ్మని దూరం చేయాలి అనుకుంటే ఈ ముసలోళ్ళు ఏంటి పిక్నిక్ అని చెప్పేసి వాళ్ళని బయటికి పంపిస్తున్నారు, ఇది పిల్లల కోసం కాదు ఏదో చేయబోతున్నారు వాళ్ళు అని చెప్పేసి మనోహరి ఆలోచిస్తూ అక్కనే నిలబడిపోయి ఉంటుంది. ఈ ఇంతలోనే వీళ్ళు నిర్మలమ్మ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళు పిల్లల కోసం పిక్నిక్ అనుకుంటున్నారు కానీ అది నిజం కాదు, అమరు మిస్సమ్మ కలవడానికి అని చెప్పేసి అని అంటాడు మిస్సమ్మ వాళ్ళ మావయ్య. అప్పుడు నిర్మలమ్మ అంటుంది, అదేంటండి వాళ్ళు పిక్నిక్ వెళ్తే ఎలా కలుసుంటారు అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న అంటాడు, అవునే అమర్ ఆఫీసులో మిస్సమ్మ ఇంటి దగ్గర ఉంటే ఎలా కలుస్తారు, అదే పిక్నిక్ వెళ్ళినప్పుడు ఇద్దరు పక్క పక్కనే ఉంటే ఇద్దరు వాళ్ళ కష్టసుఖాల గురించి మాట్లాడుకొని ఇద్దరు ఒకటవుతారు కదా అని చెప్పేసి ఆలోచిస్తాడు. ఆ ఆలోచన కరెక్ట్ అనిపిస్తుంది. ఇక మనోహరికి కూడా ఒక పక్కన రగిలిపోతూ ఉంటుంది. ఈ ముసలోళ్ళిద్దరూ నేను వాళ్ళని విడతీయాలి అని ఆలోచిస్తుంటే కలపాలి అని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు అని చెప్పేసి తను అనుకుంటుంది. ఇక ఒక పక్క అంజలి పాప మాత్రం తన రూమ్లో చాలా ఓవరాక్షన్ చేస్తూ ఉంటుంది. తన వల్లే పిల్లలందరూ సేవ్ అయ్యారని, తనకి ఢిల్లీలో పిల్లల్ని కాపాడినందుకు అవార్డు వస్తుందని చెప్పేసి తన తోటి అక్క అన్నలతోటి అంటూ ఉంటుంది. ఇక అమ్ము ఆకాష్ వాళ్ళు మాత్రము తనను అసలే పట్టించుకోరు. దీనికి పిచ్చి పట్టినట్టుందిలే, దీని మాటలకి ఒక ఐదు వార ఐదు ఆరు రోజులు దీన్ని పట్టించుకోవద్దు, అసలే మనము దీన్ని పట్టించుకుంటే మనకు కూడా పిచ్చి పడుతుంది అని చెప్పేసి అమ్ము అంటుంది. అంజలి పాప మాత్రం, అవును నేను చేసిన త్యాగం మీకు తెలియదు, నేనే మీ అందరినీ కాపాడాను, అది మీకు అర్థం కావట్లేదు, నేను ఢిల్లీలో ప్రైజ్ తీసుకోవడానికి లగేజ్ తట్టుకో లగేజ్ నేను సర్దుకోవాలి, అక్కడ చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మిస్సమ్మని స్వెటర్ పెట్టమని చెప్పాలి అని చెప్పేసి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఒక పక్క మిస్సమ్మ వాళ్ళ నాన్నని నాన్నని ఎలాగైనా సరే వార్డెన్ దగ్గరికి పంపించాలి అని చెప్పేసి మంగళ తన చట్నీ ఐరన్ చేస్తుంది. అది గమనించిన మిస్సమ్మ వాళ్ళ నాన్న, ఏంటి నువ్వు ఇంట్లో పని చేస్తున్నావా, బయట ఏమైనా గందరగోళంగా ఉందా, వర్షం వస్తుందా అని ఎటకారంగా మాట్లాడతాడు. తను నిలదీసి అడుగుతాడు, అసలు ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు, మేమంటేనే పడదు, నీకోసం నువ్వు బతుకుతావు కదా, నీ గురించి ఆలోచించుకుంటావు కదా, మరి ఎందుకు ఈరోజు నా పెద్ద బిడ్డ గురించి ఆలోచిస్తున్నావు, నువ్వు ఏం ఏం తెలుసుకోవాలనుకుంటున్నావో నాకు నిజం చెప్పమని నిలదీస్తాడు. ఇక రామూర్తి మాటలకి భయపడిపోయిన మంగళ నిజం చెప్పేస్తూ ఉంటుంది. నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడు వార్డెన్ నన్ను ఫోన్ చేసింది, వార్డెన్ అన్న మాట మాత్రమే నాకు వినిపించింది, కానీ తర్వాత ఇదేమీ వినిపించలేదు అని చెప్పేసి అని ఉంటుంది. ఇక వెంటనే మంగళను కొట్టడానికి చేయెత్తుతాడు రామ్మూర్తి. నీ తప్పును కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు నన్ను అడవుడు చేస్తున్నావా నువ్వు అని చెప్పేసి తనని తిట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మంగళ అప్పుడు నవ్వుకుంటూ ఎలాగైనా సరే మనోహరిని ఇంటి నుంచి గెంటేయాలి, తను పోయి ఇప్పుడు వార్డెన్ కాడికి పోయి నిజం తెలుసుకొని అమర్ కాడికి వెళ్తాడు. అక్కడ మనోహరిని మెడ పట్టుకొని బయటకు గెంటేస్తుంది బాగి, అది నా కళ్ళతో చూడాలి మనోహరి అని చెప్పేసి ఛాలెంజ్ వేస్తుంది మంగళ. ఎలాగైనా సరే మనోహరిని ఇంటి నుంచి బయటకు పంపించాలి అనుకుంటుంది. మరొక పక్క ఏమో మిస్సమ్మ మిస్సమ్మని ఇంటి నుంచి బయటికి పంపించాలి అని చెప్పేసి మనోహరి ఇంట్లోని గ్యాస్ని లీకేజ్ చేస్తుంది. ఆ నిందని మిస్సమ్మపై వేసి మిస్సమ్మని ఇంటి నుంచి బయటికి పంపించాలి అని చెప్పేసి అనుకుని ప్లాన్ వేస్తుంది మనోహరి. మరి ఇంతకీ మంగళ ప్రకారము మంగళ వేసిన కెచ్చి ప్రకారం మిస్సమ్మ బాగేని ఇంటి నుంచి బయటికి వెళ్ళగొడుతుందా, లేదంటే మనోహర్ వేసిన ప్లాన్ ప్రకారము మిస్సమ్మని ఇంటి నుంచి బయటకు వెళ్ళగొడతారా అమర్ వాళ్ళు అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూడాలి. ఓకే ఫ్రెండ్స్, ఎంతో కొంచెం మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా ఛానల్ని.